రైట్, అనంతపురం జిల్లాలోని తాడిపత్రిలో పోలింగ్ నుంచి మొదలైన దమనకాండ ఇంకా కొనసాగుతూనే ఉంది. దీంతో అల్లర్లకు కారణమైన ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు హౌస్ అరెస్ట్ చేశారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తన అనుచరులతో కలిసి టీడీపీ ఏజెంట్లపై దాడికి దిగారు. అయితే ఈ క్రమంలోనే టీడీపీ నాయకుడు సూర్యముని అనుచరులు వైసీపీ ఏజెంట్లపై తిరగబడ్డారు. ఈ విషయంలో పెద్దారెడ్డి చెవిలో పడటంతో ఆయన ఆగ్రహంతో ఊగిపోయారు. మా వర్గీయులనే ప్రశ్నిస్తారా అంటూ తన అనుచరులతో కలిసి టీడీపీ నాయకుడు సూర్యముని ఇంటి వద్దకు వెళ్లి రాళ్ల దాడికి పాల్పడ్డారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఇరు పార్టీల వారిని చెదరగొట్టారు. ఈ అల్లర్లలో పట్టణ సీఐ మురళీకృష్ణకు తీవ్ర గాయాలయ్యాయి. మరో ఇద్దరు కానిస్టేబుళ్లు కూడా తీవ్రంగా గాయపడ్డారు. దీంతో అల్లర్లకు కారణమైన ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని పోలీసులు అరెస్ట్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఎన్నికల ముందు ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి నగరంలో విధ్వంస కాండను సృష్టించిన విషయం తెలిసిందే.
స్ట్రెస్ వల్ల కూడా కొంచెం పెరిగి ఉంటుంది, పెయిన్ ఉంటుంది కదా, దానివల్ల కూడా ఉంటుంది.
అనంతపురం జిల్లా తాడిపత్రి పట్టణంలోని జూనియర్ కళాశాల మైదానం రాళ్లతో నిండి దర్శనమిస్తోంది. రాళ్ల దాడులు పునరావృతం కాకుండా పోలీసు అధికారులు ముందస్తుగా నిన్న దాడి చేసిన సమయంలో పడ్డ రాళ్లు, ఆయా చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న రాళ్లు కుప్పలను సైతం తొలగిస్తున్నారు. కళాశాల మైదానం మొత్తం పోలీసుల ఫోర్స్తో దర్శనమిస్తోంది. రైట్, అనంతపురం జిల్లా తాడిపత్రిలో గొడవలైతే కొనసాగుతూనే ఉన్నాయి. మొన్న ఎలక్షన్ సందర్భంగా, పోలింగ్ సందర్భంగా ఏవైతే గొడవలు చోటు చేసుకున్నాయో అవి కొనసాగుతూనే ఉన్నాయని చెప్పుకోవాలి. ఇక పెద్దారెడ్డి అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి ఇద్దరి మధ్య కూడా కొంత వాగ్వాదం తీవ్ర స్థాయికి చేరింది. ఇరు వర్గీయులు కూడా రాళ్ల దాడులు, కర్రల దాడులతో ఆ ప్రాంతం మొత్తం కొంత గందరగోళంగా ఉందని చెప్పుకోవాలి. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి సూర్య ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. చెప్పండి సూర్య.
ఆ విజయ్, అనంతపురం జిల్లా తాడిపత్రిలో ఏదైతే ఎన్నికల రోజు చిన్న సంఘటనతో గొడవ మొదలైందో అక్కడ నుంచి చిలికి చిలికి గాలివానగా మారి ఒక కురుక్షేత్ర యుద్ధాన్ని తలపిస్తోంది. నిన్న కూడా ఇదే కొనసాగింగా కొనసాగింగా ఏదైతే ఆ చింతలరాయుడు పాలెంలో ఉన్న వైకాపా ఏజెంట్ సంజీవ్, అజయ్ మరో నలుగురు కలిసి తెలుగుదేశం ఆ పార్టీ ఏజెంట్లు ఏదైతే భాను, ఆ తర్వాత ఆ పార్టీ వర్గీయుడు మోహన్లపై దాడికి దిగారు. అంతలోనే ఈ విషయం తెలుసుకున్న తెలుగుదేశం పార్టీ నాయకుడు ఆ జేసీ ప్రభాకర్ రెడ్డి అనుచరుడు సూర్యముని ఆ అనుచరులు వచ్చేసి ఎందుకు మా వాళ్ళని బెదిరిస్తున్నారు, ఎందుకు దాడి దిగుతున్నారు అని ప్రశ్నించినందుకు ఈ విషయం తెలుసుకున్న స్థానిక ఎమ్మెల్యే, వైకాపా ఎమ్మెల్యే ఆ కేతిరెడ్డి పెద్దారెడ్డి తన అనుచరులతో పెద్ద ఎత్తున గొడవ దిగారు. ఆ చిలికి చిలికి గాలివాన అయిపోయేసి సూర్యముని ఏదైతే ఆ సంజీవ్ నగర్ లో ఉంటారో అక్కడికి వెళ్ళేసి వాళ్ళ ఇంటి మీద దాడి చేసే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో పోలీసులు అదుపు చేసే ప్రయత్నం చేశారు. ఈ ఏదైతే స్థానిక సిఐ ఆ మురళీకృష్ణ ఉన్నారో ఆయన కూడా గాయాలయ్యారు. పోలీసుల మీద దాడి చేసే పరిస్థితి అన్నది వచ్చింది. దాంతో ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి వచ్చేసి తన అనుచరులతో మళ్ళీ రోడ్డు మీదకి వచ్చేసి పోలీసులకు వ్యతిరేకంగా, వైసీపీ నాయకులకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ రోడ్డు మీద రాస్తారోకో నిర్వహించారు. ఎట్టకేలకు పోలీసులు అయితే అదుపులోకి తీసుకొచ్చారు. ఆ అయినా కూడా పరిస్థితి అదుపులోకి రాని పరిస్థితి. ఏదైతే వైకాపా నాయకులు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఎవరు తగ్గే పరిస్థితి అన్నది నిన్న కనిపించలేదు. అదే పనిగా ఏదైతే రాళ్ళు, కంకర రాళ్ళు అందుబాటులో ఉండవు, దూర సుదూర ప్రాంతం నుంచి కూడా అదే పనిగా ట్రాక్టర్ల ద్వారా రాళ్లను తెప్పించుకునేసి ఇరు వర్గాలు పరస్పరం దాడులు చేసుకునే పరిస్థితి అనేది ఏర్పడింది. ఈ క్రమంలో నిన్న సాయంత్రానికి పరిస్థితి అదుపులోకి రాలేదు. రాత్రి వచ్చేసి ఈ ఏదైతే అన్నమయ్య జిల్లా ఎస్పీ, అదేవిధంగా శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ, అనంతపురం జిల్లా ఎస్పీ, ఆ డిఐజీ మొత్తం అక్కడే పోలీస్ బందోబస్తు అనేది ఏర్పాటు చేసుకునేసి ఆ ఇరు వర్గాల నాయకుల్ని, ఇరు వర్గాల ఏదైతే అధినేతలు ఉన్నారో స్థానిక ఎమ్మెల్యే పెద్దారెడ్డి, అదేవిధంగా జేసీ ప్రభాకర్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. అయితే పరిస్థితి అనేది అదుపులోకి రాని పరిస్థితి అన్నది ఊహించి ఉన్నతాధికారుల ఆదేశం ప్రకారం ఈ రోజు తెల్లవారుజామున జేసీ ప్రభాకర్ రెడ్డిని, అదేవిధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డిని వాళ్ళిద్దరిని కూడా రహస్య ప్రాంతానికి జిల్లా నుంచి, అక్కడ నుంచి నియోజకవర్గం నుంచి జిల్లా నుంచి కూడా తరలించారు అన్నట్టు విశ్వసనీయ సమాచారం. అయితే వారు ఎక్కడికి తరలించారు ఏంటనేది అన్నది అయితే ఇప్పటి వరకు అయితే తెలియదు. అదే విధంగా సెర్చ్ ఆపరేషన్ లో భాగంగా చూసామంటే జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లో ఇరవై మంది అనుచరులు దాక్కొని ఉన్నారు, వాళ్ళని కూడా అదుపులోకి తీసుకున్నారు. అదే విధంగా కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇంట్లో కూడా ముప్పై మందిని అదుపులో తీసుకున్నారు. ఆ యాభై మందిని అనంతపురం జిల్లా కేంద్రానికి తరలించడం జరిగింది. ప్రస్తుతానికైతే పరిస్థితి అదుపులోకి ఉంది. మరి ఏదైనా ఇటువంటి పరిస్థితి పునరావృతం అవుతుందేమో అన్న అనుమానంతో ఉన్నతాధికారుల ఆదేశాలతో పోలీసులు ఏదైతే అక్కడ రాళ్ళు, కంకర రాళ్ళు అందుబాటులో లేకుండా మొత్తం ఏరే ప్రయత్నం చేస్తున్నారు. Vijay.
Right, thank you Surya.